శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇక్ష్వాకు వంశవర్ణన. సూతుడు మహర్షులతో రాజవంశముల విస్తరణ గురించి ఇంకను ఇట్లు చెప్పెను. రాజకుమారుడైన సుధన్వుడు ధర్మ మార్గంతో భూమిని పాలించెను. అతనికి పండితుడు త్రయ్యారుణుడు అను పేరుతో ప్రసిద్ధుడైన పుత్రుడు కలిగెను. అతనికి గొప్ప బలం కలిగిన సత్యవ్రతుడని పుత్రుడు పుట్టెను. అతని భార్య సత్యధన అను ఆమె హరిశ్చంద్రుని పుత్రునిగా పొందెను. ఆ హరిశ్చంద్రునికి పరాక్రమవంతుడైన రోహితుడను కుమారుడు కలిగెను. ఆ రోహితునికి వృకుడను పుత్రుడు, అతని వలన బాహువు కలిగెను. రోహితునికి హరితుడను మరొక పుత్రుడు, అతనికి దుందువు అను కుమారుడు కలిగెను. విజయుడు, సుదేవుడు అను వారు దుందువు పుత్రులుగా పుట్టిరి. విజయునికి కారకుడు అను పేరు గల వీర్యవంతుడైన సుతుడు కలిగెను. అతనికి మిక్కిలి ధర్మస్వభావం కల సగరుడను రాజకుమారుడుగా పుట్టెను. ఆ సగరునికి ప్రభ, భానుమతి అను ఇద్దరు భార్యలుండిరి. వారి చేత పూజించబడిన అగ్నిదేవుడు వారికి వరమిచ్చెను. ఆ వరం ద్వారా భానుమతి అసమంజసుడను ఒక పుత్రుని పొందినది. మంగళరూపయగు ప్రభ అను సగరుని భార్య 60,000 మంది కుమారులను స్వీకరించినది. అసమంజసునికి అంశుమంతుడను రాజు కుమారుడయ్యను. అతని కుమారుడు దిలీపుడు. అతని వలన భగీరథుడు సుతుడు కలిగెను. ఏ భగీరథుని చేత తపస్సు చేసి దేవతలకు దేవుడైన శివుని అనుగ్రహం వలన గంగానది భూమికి తేబడి భాగీరథి అని పిలువబడినదో అతడే ఆ భగీరథుడు. భగీరథుని తపస్సు చేత సంతోషించిన మనసుకుల చంద్రుని భూషణంగా ధరించిన శివుడు గంగానదిని శిరస్సుపై చంద్రుని పక్కన ధరించెను. ఆ భగీరథుని పుత్రుడుగా శృతుడను వాడు పుట్టెను. అతని సంతానముగా నాభాగుడు, అతని వలన సింధుద్వీపుడు అనువాడు జన్మించిరి. సింధుద్వీపునికి గొప్ప బలం గలవాడు, ఆయుత సంవత్సరంలో ఆయుర్దాయం కలవాడు ఋతుపర్ణుడను కుమారుడు కలిగెను. అతనికి ధర్మశీలం కల సుదాసుడను కొడుకు పుట్టెను. సుదాసుని పుత్రుడు కల్మాషపాదకుడని ప్రసిద్ధుడైన వాడు ఉండెను. గొప్ప తేజస్సు కల వశిష్ఠుడు కల్మాషపాదుని క్షేత్రం నందు ఇక్ష్వాకు వంశానికి పతాకం వంటి ఆస్మకుడను కుమారునికి జన్మనిచ్చెను. ఆస్మకునికి ఉత్కలైన భార్య ఎందు నకులుడను రాజు పుట్టెను. ఆ నకులుడు పరశురాముని భయం వల్ల మిక్కిలి దుఃఖంతో అడవికేగెను. అతడు స్త్రీల వస్త్రధారణం చేసి తప్పించుకొనెను. అతని వలన శతరథుడు పుట్టెను. శతరథుని వలన శ్రీమంతుడగు బిలబిలుడు కలిగెను. అతని పుత్రుడు వృద్ధవర్మ. అతనికి విశ్వసహుడని పుత్రుడు. అతనికి ఖట్వాంగుడని వాడు తనయుడుగా జన్మించెను. ఖట్వాంగునికి దీర్ఘబాహువు కలిగెను. అతని వలన రఘువు జన్మించెను. రఘువు వల్ల అజుడని పుత్రుడు, అతనికి దశరథుని కుమారుడు జన్మించిరి. ఆ దశరథుని వలన వీరుడు, ధర్మాలు తెలిసిన వాడు, లోకవిఖ్యాతుడు అగు రాముడు, భరతుడు, లక్ష్మణ, శత్రుఘ్నులు అను బలవంతులు జన్మించిరి. వారందరూ కూడా యుద్ధరంగంలో ఇంద్రునితో సమాన బలం కలవారు, విష్ణువు యొక్క అంశలు ధరించిన వారు. రావణుని సంహరించుట కొరకు నారాయణుడు అంశరూపములతో అవతరించెను. జనకుని కూతురు మంగళరూప ఉత్తమురాలు, మూడు లోకములందు ప్రఖ్యాతి వహించినది. శీలము, ఔదార్యము అను గుణములు కలది అగు సీతారామునకు భార్య సీత రామునికి భార్య అయ్యెను. పర్వతరాజు పుత్రియగు పార్వతి జనకుని తపస్సు చేతి సంతోషం పొందినదై రామునే భర్తగా ఆశ్రయించు సీతను జనకుని కూతురిగా అనుగ్రహించెను. భగవంతుడు నీలలోహితుడు త్రిశూలం ధరించిన వాడు అగు శంకరుడు కూడా సంతోషించిన వాడై శత్రు సంహారం కొరకు జనకునికి ఆశ్చర్యకరమైన ధనుస్సునిచ్చినాడు. బుద్ధిమంతుడుగా ఆ జనక మహారాజు తన పుత్రికయగు సీతను యోగ్యుడైన వరునికిచ్చుటకు లోకంలో స్వయంవరం ప్రకటించినాడు. ఈ మూడు లోకముల యందు దేవజాతీయుడు దానవుడు కాని ఎవడైనను ఈ శివధనస్సును ఎక్కుపెట్టుటకు సమర్థుడైనచో వాడు నా పుత్రిక సీతను భార్యగా పొందుటకు అర్హుడగును అని ఆ స్వయంవరానికి షరతు విధించెను. ఆ విషయం తెలుసుకుని బలవంతుడైన రాముడు జనకుని నివాసానికి వెళ్ళి దేవసేన భారమును కుమారస్వామి వహించినట్లు ఆ సీతను వివాహమాడి భార్యగా స్వీకరించెను. తర్వాత చాలా కాలం గడిచిన పిదప దశరథ మహారాజు తన జ్యేష్ఠపుత్రుడు వీరుడు అగు రాముని రాజుగా చేయుటకు స్వయంగా పూనుకొనెను. అప్పుడు దశరథుని భార్య అందమైనది చక్కని నవ్వు కలది అగు కైకేయి అతన్ని వారించి తత్తరపడిన మనసు కలదై భర్తతో, నా కుమారుడు వీరుడు అయిన భరతుని రాజుగా చెయ్యాలి, ఎందుకంటే నీవు నాకు పూర్వకాలమందే 2 వరాలు వాగ్దానం చేసి ఉంటివి. ఆ దశరథుడు కైకేయి మాట విని మనసులో చాలా దుఃఖించిన వాడై అట్లే అని అంగీకార వాక్యం పలికెను. ధర్మం తెలిసిన రాముడు కూడా అదే విధంగా సమ్మతించెను. తర్వాత ఆ రాముడు తండ్రి పాదాలకు నమస్కరించి తమ్ముడగు లక్ష్మణునితో భార్యకు సీతతో కూడి నియమ ప్రతిజ్ఞ చేసి అడవికి వెళ్ళెను. గొప్ప బలవంతుడైన ఆ రాముడు 14 సంవత్సరముల పర్యంతం లక్ష్మణునితో కూడి ఆ అడవుల్లో నివసించెను. ఆ వనవాస కాలంలో ఒకమారు రావణుడను పేరుగల రాక్షసరాజు సన్యాసి వేషంతో వచ్చి సీతను అపహరించి ఆమెను బలవంతంగా తన వెంట తీసుకుని తన పట్టణానికి వెళ్ళిపోయెను. తర్వాత సీత కనిపించక రామలక్ష్మణులు కలత చెందిన మనసు కలవారై దుఃఖంతో శోకంతో పీడించబడిన వారైరి. తర్వాత ఒక మారు వానరరాజైన సుగ్రీవునితో వానరులతో నిర్మల చరిత్ర కలిగిన రామునికి స్నేహం కలిగెను. సుగ్రీవుని అనుచరుడు హనుమంతుడు అను వానరుడు వాయుపుత్రుడు గొప్ప తేజస్సు కలవాడు. అతడు రామునికి ఎల్లప్పుడూ ఇష్టమైన వాడుగా అయ్యెను. ఆ హనుమంతుడు గొప్ప ధైర్యం చేసి నిశ్చయం చేసుకున్నవాడై సీతను తీసుకుని రాగలనని పలికి ఆమె జాడ కొరకు ప్రయాణమయ్యెను. సీత జాడ తెలుసుకుంటే ఆసక్తి గల హనుమంతుడు సముద్రం వరకు గల భూమిని సంచరించిరి. సముద్ర మధ్యంలో నుండి రావణునిచే పాలించబడుతున్న లంకాపట్టణం చేరెను. అంతటా ఆ లంకలో జనశూన్యమైన ప్రదేశంలో ఒక చెట్టు మొదట రాక్షస స్త్రీల చేత చుట్టబడిన స్వచ్ఛమైన చిరునవ్వు కలిగి నిర్మల రూపంతో ఉన్న సీతను హనుమంతుడు చూసెను. బాష్ప బిందువులతో నిండిన కన్నులు కలిగి మనోహరంగా ఉన్నది. నల్ల కలువల వంటి శరీరం గల రాముని లక్ష్మణునితో కూడా తన హృదయమందున్న వాణ్ణి స్మరిస్తున్న సీతను చూసెను. సమర్థుడైన హనుమంతుడు ఏకాంతంలో సీతకు తనను పరిచయం చేసుకుని ఆమెకు శంక లేకుండుట కొరకు రాముడిచ్చిన ఉంగరం ఆనవాలుగా ఆమెకు ఇచ్చెను. ఆ సీత తన భర్త యొక్క మంగళకరమైన ఉంగరం చూసి సంతోషంతో వికసించిన కన్నుల కలదే రాముడే తన వద్దకు వచ్చినట్టుగా తలచెను. అప్పుడు ఆ హనుమంతుడు సీతను ఊరడించి గొప్ప భుజమున కల రాముని దగ్గరకు నిన్ను తీసుకుని వెళ్ళదనని ఆమెతో చెప్పి మరలా అక్కడి నుంచి రాముని వద్దకు బయలుదేరెను. రాముని చేరి ఆత్మవిశ్వాసం కల హనుమంతుడు తాను సీతను దర్శించిన విషయం ఆయనకు తెలిపి లక్ష్మణుని చేత గౌరవించబడిన వాడై రాముని ఎదురుగా నిలిచుండెను. తర్వాత బలవంతుడైన రాముడు హనుమంతునితో లక్ష్మణునితో కూడా ఆలోచించి రాక్షసుడైన రావణునితో యుద్ధం చేయుటకు స్వయంగా నిశ్చయించెను. పిమ్మట వందల కొలది వానరులతో సముద్రం పైన లంకా నగరానికి వెళ్ళుటకు మార్గంగా వంతెన నిర్మించి రాముడు రావణాసురుని చంపెను. భార్యాసహితుడైన రావణుని, అతని కుమారుడగు ఇంద్రజిత్తును, సోదరుడగు కుంభకర్ణుని సంహరించి శత్రువిజయుగు రాముడు హనుమంతుని సహాయంతో సీతను తిరిగి తెచ్చెను. ఆ వంతెన మధ్య భాగంలో రాముడు చర్మం వస్త్రంగా ధరించిన ఈశానుడగు శంకరుని లింగరూపంలో ఉన్నవానుగా ప్రతిష్ఠించి పూజించెను. ఓం శాంతి శాంతి శాంతి.